4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు నుంచి 4,000 రూపాయలు పెన్షన్ అందించే ఏర్పాట్లు చేశారు. అందరికీ ఆనందంగానే ఉందా? ముఖ్యంగా మహిళలు ఉన్నారు, ఉచిత బస్సు బాగా వాడుకుంటున్నారా? వెళ్ళలేదు ఎక్కడికి? వాడండి, వాడుకుని ఫ్రీగా వెళ్ళాలి ఎక్కడికక్కడ. అన్ని చోట్ల ఫ్రీగానే పంపిస్తున్నాగా. తల్లికి వందనం అందరికీ పడుతున్నాయా డబ్బులు? పిల్లలందరినీ బాగా చదివిస్తున్నారా? తప్పకుండా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఇవాళ ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాయి. తప్పకుండా మీకు ఏ సమస్యలు ఉన్నా మా తెలుగుదేశం నాయకులు అధికారం ఉంది కదా అని ఎక్కడో దాక్కోవట్లేదు కదా, అందరూ డివిజన్లోనే ఉంటున్నాం. అంతకుముందు ఒక కార్పొరేటర్ అన్న కనపడేవాడు మేము అధికారంలో రాకముందు ఒక్కళ్ళు మాట్లాడేవాడు కాదు. వరదలు వచ్చినప్పుడు అక్కడ డ్రైన్ కూడా నేనే మొన్న ఇక్కడ నేనే వచ్చాను, నేనే ఉన్నాం. మా నాయకులు ఎప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటారు. ఏ సమస్య వచ్చినా చెప్పుకోండి. నమస్కారం. ఇవాళ నందిగామ నియోజకవర్గం నందిగామ మండలంలో గౌరవ ఎమ్మెల్యే స్వామి గారితో కలిసి ఇవాళ దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించడం జరిగింది. నిజంగా పత్తి రైతులకైతే చాలా బాధాకరం. చూస్తే పత్తి చేతికి వచ్చిన పంట ఇవాళ వర్షాల కారణంగా, అంతేకాకుండా నీరు నిల్వ ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. ఇది అర్జెంటుగా దీంట్లో తేమ శాతంలో కానీ, అంతేకాకుండా CCI ద్వారా మార్కెట్లో కొనిపించే విధంగా కానీ నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి వారికి తగిన న్యాయం జరిగే విధంగా కృషి చేస్తాం. అంతేకాకుండా ఈ గ్రామాల్లో పర్యటించినప్పుడు కొన్ని సమస్యలు కూడా దృష్టికి వస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని చోట్ల రోడ్లు, కొన్ని చోట్ల సప్తాలు, ఇటువంటివన్నీ కూడా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడు కూర్చొని ఇప్పుడు ఈ 5 గ్రామాలు పర్యటించే గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలకి ఏ విధమైన గ్రాంట్ ద్వారా కానీ లేకపోతే ఏ విధంగా చేస్తే అతి త్వరగా వీరి సమస్యకి ఒక తాత్కాలిక పరిష్కారం వస్తుందో చూసి దానికి సమస్యను అడ్రస్ చేసే విధంగా మేమిద్దరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఒక్కటి, రైతులు ఎవరు అధైర్యపడద్దు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకి అండగా ఉన్నారు. చూస్తే గత మనం సంవత్సరం సమయం నుంచి ఇటువంటి ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు ఆయన చేసిన కృషి, ముఖ్యంగా విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా ఆయన చేసిన కృషి మనం అందరం చూసాం. తప్పకుండా వారి దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ మా తిరువూరు విషయాన్ని క్రమశిక్షణ కమిటీకి ఇచ్చారని
అది అధిష్టానం చూసుకుంటుంది. మేము వచ్చింది గ్రామ పర్యటన. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత క్రమశిక్షణ ఉంది.